Viewers, good morning అండి. ఈరోజు అనేసి మనం ఇక్కడ జాలవాడి అనే ఒక గ్రామంలో మన రైతు పొలానికి చెక్కింగ్ రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి 28వ తారీఖు డిసెంబర్ నెల 2024 సంవత్సరం. ఈరోజు వచ్చేసి మనకు శనివారం అండి. మన రైతు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది వాడినారు కనుక మన రైతు మాటలు తెలుసుకుందాం, మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది. అస్సలం భయ్యా. భయ్యా, మీ పేరు భయ్యా?
అల్లిపీర.
అల్లిపీర. ఏ ఊరు ఇది?
జాలవాడి.
ఏ మండలం వస్తుంది?
పెద్దకడుబూరు.
పెద్ద కడుబూరు కదా. ఓకే, ఇప్పుడు మీరు మొదట్లో అనేది మన ప్రోడక్ట్ ఏం వాడినారు మన తోటకి?
రాజు రాణి.
రాజారాణి వాడినారు. అది ఎట్లా పనిచేస్తుందన్న రాజారాణి?
అది మొత్తం మొద్దుబారి పని చేయని నల్లి పోగొట్టి నీట్గా చేసింది.
ఓకే.
తర్వాత
6 రోజులు గ్యాప్ ఇచ్చినారు కదా?
గ్యాప్ ఇచ్చి రెండో రౌండ్ కొట్టినాం.
రెండో రౌండ్ బుల్లెట్, తర్వాత అది బుల్లెట్ ప్లస్ సిరూబి అనేది వాడినారు కదా?
వాడినాం సార్.
ఓకే.
దాని తర్వాత ఈ చెట్టులాగా వచ్చింది.
ఓకే, మార్పు అనేది ఏం కనిపించారు సరే?
నల్లి పోయింది, ఆకు ముడత పోయింది.
ఓకే.
దీంట్లో ఇగురు, కొత్త ఇగురు వచ్చింది.
చెట్లు చూపించండి అన్న.
కొత్త ఇగురు వచ్చి పూతకి స్టార్ట్ అయ్యి పూత వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇవన్నీ కూడా కొత్త ఎగురులు అనేది బాగా స్టిమ్యులేట్ అయినాయి.
ఇవెல்லாம் కొత్తవే సార్.
మనకు మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి.
ఇవన్నీ కొత్తవే.
మనకు కొన్ని కొత్త ఎగురులు అన్నీ కూడా మనకు స్టార్ట్ అయినాయి కదా, మొగ్గలు కూడా బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి మనకు.
మొత్తం స్టార్ట్ అయింది.
ఓకే.
పూతల నల్లి కూడా పోయింది.
మనకు మొగ్గలు తామర పురుగు అనేది కూడా లేదు మనకు, నల్లి అనేది ఎక్కడ లేదు.
లేదు, ఎక్కడ లేదు.
ఇప్పుడు ఇక్కడ బాగున్న పూత చూపించండి. ఇక్కడ అనేది మనకు జస్ట్ ఎట్లా అంటే ఎక్కువ అప్పుడు మనకు నల్లి వస్తుంది కదా, నల్లి ఉధృత అనేది చాలా తగ్గింది మనకు.
ఇది బాగుంది, వచ్చింది లేదు సార్. ఇప్పుడు పూర్తి అయిపోయింది ఇక.
ఓకే ఓకే, ఇక్కడ అంతా కూడా మనకు
వీక్షించుకొని ఉండదు, లేకపోతే అది ఉన్నోతుంది.
ఇప్పుడు వాడడానికి ముందు అనేది చేనంతా మొద్దు బారినా మొత్తం మనకు?
మొద్దు బారింది సార్, క్లోజ్ అయింది. ఏం ఇటు వదిలేయాలని వదిలేసినాము. ఇంకా ఆగ్రా నీకు దొరుకుతుందని ఒక పంచి చెప్పినందుకు మీ దగ్గరకు వస్తే రాణి రాజు ఇచ్చినారు ఫస్ట్.
అవును సార్, అవును.
రెండోసారి 6 రోజులు అయిన తర్వాత మళ్ళీ కొడితే వేరేది బుల్లెట్ ప్లస్ అది ఇచ్చినారు.
బుల్లెట్ ప్లస్ అదేవిధంగా సిరూపి మనం తెగుల మందు ఇచ్చినాం కదా. ఓకే,
అది ఇచ్చిన తర్వాత ఇది ఇంత మొట్టగా అయింది సార్.
బాగా సెట్టింగ్ అనేది అవుతుంది మనకు.
సెట్టింగ్ 15 రోజుల్లో ఈ సెట్టింగ్ సెట్ చేసింది.
మార్పు గమనించినారు కదా.
మార్పు వచ్చింది.
ఓకే, మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏంది? ప్రోడక్ట్లు అనేది ఎవరైనా వాడుకోవచ్చా?
ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరు కొట్టినా ఇలాగే ఉంటుంది, బాగా వస్తుంది.
మీ ఊర్లో ఇంకా మీతో పాటు ఎంతమంది రైతులు వాడినారు?
నాన్న చెప్పిన వాళ్ళతో 5-6 మంది వాడినారు.
వాళ్ళ పొలాలు ఎలా ఉన్నాయన్నా?
వాళ్ళ పొలాలు కూడా బాగున్నాయని చెప్పినారు నాకు వచ్చి.
ఓకే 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 అన్న, thank you అన్న. ఇక్కడ జస్ట్ రైతులు గమనించినట్లయితే మనకు ఇవన్నీ కూడా కొత్త ఎగురులు అనేది బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి. ఇవన్నీ మొక్కలు మనకు ఫ్లవరింగ్ కూడా బాగా వస్తున్నాయి కదన్నా.
బాగుంది,
ఇక్కడ మొగ్గలు కూడా మనకు బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి.
బాగా వస్తుంది. పూత మొగ్గ స్టార్ట్ అయ్యింది,
మనకు మెయిన్ ఏంటంటే కింద కాపు ఉన్నా కూడా మళ్ళీ మనకు పైన అనేది కొత్త క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
పైన వచ్చింది ఎగురు
ఇక్కడ సేనంతా రైతులు అనేది గమనించగలరు. ఇక్కడ అన్ని కూడా కొత్త ఎగురులు అన్నీ బాగా స్టిమ్యులేట్ అయ్యి మనకు కింద కాపు ఉన్నా కూడా పైన అనేది మనకు కొత్త ఎగురులన్నీ స్టిమ్యులేట్ అయ్యి మొగ్గలన్నీ వస్తున్నాయి. కనుక రైతు సోదరులు ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకుంటే ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు.
వస్తుంది.
ఓకే, thank you అన్న.